మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి ఎనిమిది వచనాల వరకు ధ్యానం చేసుకుందాం. నేను ఈ మాటలు చదువుతున్నాను, విందాం. మీకా గ్రంథము ఆరో అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాల వరకు. ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధి నమస్కారము చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా? వేలాది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలగజేయునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలమునిత్తునా? మనుషుడా, ఏది ఉత్తమమో మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. నిజంగా ఈ మీకా గ్రంథంలో మన ప్రభు మన ఆత్మీయాభివృద్ధి దీవెన కొరకై రాసినటువంటి మంచి మాటలను మనం ఇక్కడ ధ్యానం చేసుకుందాం. ఇందులో ఒక మూడు అంశాలు, ఈ ఆరు ఏడు ఎనిమిది వచనాలలో మూడు అంశాలు మనకు కనబడుతూ ఉంటాయి. మొట్టమొదటిగా ఆరో అధ్యాయము ఆరో వచనంలో, ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకొని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, ఏమి తీసుకొని వచ్చి నా దేవుని నేను దర్శింతును. నా దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు నేనేమి తీసుకొని రావాలి, నేను ఏ విధంగా ఆయనకు ఏమి తీసుకొని వచ్చి ఆయనకు నేను నమస్కారము చేయాలి అని భక్తుడు ప్రశ్నించుకుంటున్నాడు తనకు తానుగా దేవుని సన్నిధిలో. మరి ప్రభుని వాక్యం ఎదుట తను తాను ఆలోచించుకుంటున్నాడు. చూద్దాము, ఏమి తీసుకొని వచ్చి నేను యెహోవాను దర్శింతును అనేటువంటి మాటను పరిశీలించుకుందాం. ఆదికాండం పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు కనుక మనం ఆలోచించినట్లయితే, అప్పుడతడు అబ్రహామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్త అయిన సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను. అప్పుడతడు అన్నింటిలో ఇతనికి పదియవ వంతు ఇచ్చెను. ఇక్కడ అబ్రహామును ఆశీర్వదించిన స్థితిని మనం చూస్తున్నాం. దేవుని యాజకుడైనటువంటి మెల్కీసెదెకు రొట్టెయు ద్రాక్షరసమును తీసుకొని వచ్చినటువంటి దేవుని యొక్క యాజకుడు అబ్రహామును ఆశీర్వదిస్తున్నాడు. అబ్రహాము అనేక విషయాలలో ఆశీర్వదించబడి, అనేక విషయాల్లో దీవించబడి, శత్రువుల మీద ఘనమైనటువంటి విజయాన్ని సాధించి వచ్చిన తర్వాత అతనిని అబ్రహామును ఈ మెల్కీసెదెకు యాజకుడు ఆశీర్వదిస్తున్నాడు. ఏమనంటే, ఆకాశమును భూమినికి సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రహాము ఆశీర్వదించబడును, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడైన దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పెను. తన శత్రువులను తన చేతికి అప్పగించినటువంటి సర్వోన్నతుడైనటువంటి దేవుడు, భూమికి ఆకాశమునకు సృష్టికర్త అయినటువంటి దేవుడు అబ్రహామును ఎంతగానో ఆశీర్వదించినాడు, అబ్రహామును ఎంతగానో దీవించినాడు. ఆ విధంగా మెల్కీసెదెకు అబ్రహామును ఆశీర్వదించగా దీవించగా అబ్రహాం ఏం చేస్తున్నాడంటే అతడు అన్నింటిలో ఇతనికి పదియవ వంతు ఇచ్చెను. పదియవ వంతు తానుకు తాను తనకు దేవుడిచ్చినటువంటి సాంపాద్యములో పదియవ వంతు యాజకునికి అనగా దేవుని పరిచర్య కొరకై అబ్రహాము చెల్లిస్తున్నట్లుగా మనం ఈ వాక్యంలో చూస్తున్నాం. ఏమి తీసుకుని వచ్చి నా దేవుని దర్శింతునో? దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు వట్టి హస్తాలతో ఖాళీ హస్తాలతో రాకూడదు. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు హృదయం నిండా కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధి కానుకలు, అర్పణలు, కృతజ్ఞతా అర్పణలు, దశమ భాగములు దేవునికి తీసుకుని వచ్చి ఆయన సన్నిధిని మోకరించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. మీకా గ్రంథకర్తలో ఆయన అన్నాడు, ఏమి తీసుకొని వచ్చి నా దేవుని నేను దర్శింతును? ఏం తీసుకొని వస్తున్నాను దేవుని బిడ్డలారా దేవుని సన్నిధికి? ఇంతగా మనల్ని ఆశీర్వదించినటువంటి దేవుణ్ణి ఏమి తెచ్చి దర్శిస్తున్నాము? ఏమి తెచ్చి దేవుణ్ణి స్తుతిస్తున్నాం? అబ్రహాము దశంభాగమును ఇచ్చి దేవుణ్ణి స్తుతించాడు. ఇంకా రెండవ అంశంగా మనం చూసుకున్నట్లయితే ఏడవ వచనంలో, మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఏడవ వచనం, వేల వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషము కలగజేయన? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రునిత్తున, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును ఇత్తున? నా పాపములు పరిహరించిన ఆ నా దేవునికి నేను నా జ్యేష్ఠ కుమారుని ఇత్తునా? వేలాది నదులంత విస్తార తైలమును నేను ఆయనకు అనుగ్రహించుదునా? నన్ను క్షమించిన దేవుడు, నా పాపములు క్షమించిన దేవుడు, నా శపించబడిన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చినటువంటి ఆ దేవునికి నేనేమి చెల్లించాలి? నా కుమారునిత్తున, వేలాది నదులంత విస్తార తైలమునిత్తున, అవి ఆయనకు సంతోషము కలుగజేస్తాయా? వేలాది పొటేళ్లను నేను ఆయనకు అర్పించి ఆయనను స్తుతించుదునా? ఏమిచ్చేదను అని. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఇంకొక మాట మనం గమనించినట్లయితే హోషేయ గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం కనుక మనము చూసినట్లయితే ఈ విధంగా ఉంది. నేను బలిని కోరను కానీ కనికరమునే కోరుచున్నాను, దహన బలుల కంటే దేవుని గురించిన జ్ఞానము నాకు ఇష్టమైనది. బలిని కోరే దేవుడు కాదు. విరిగి నలిగిన మనసుతో ఆయన సన్నిధిని పశ్చాత్తాపంతో ప్రార్థన చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. నేను బలిని కోరేవాడను కాదు, దహన బలులను నేను కోరేటువంటి వాడను కాను, నేను కనికరమునే కోరుచున్నాను. ఏమి ఆయనకి ఇవ్వగలం అనంటే కనికరమును ఇవ్వగలం. ప్రేమ, దయ, వాత్సల్యత, అనురాగము, ఆ కనికరమునే మనం ఇవ్వగలము. ఇక దేవుని గురించినటువంటి జ్ఞానాన్ని మనం పొందుకోవాలని ఈ వాక్య భాగంలో మనకు కనబడుతూ ఉన్నది. కనుక నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏమిచ్చి ఆయన రుణాన్ని తీర్చుకోలేము, కానీ కనికరం కలిగి జీవించుట, దేవుని గురించినటువంటి జ్ఞానం కలిగి జీవించుట, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మూడో భాగాన్ని మనం ఎనిమిదో వచనంలో చూద్దాం. మీకా గ్రంథం ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయో, కనికరమును ప్రేమించుటయో, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయో ఇంతే కదా ఆయన నిన్ను అడుగుచున్నాడు. మూడవదిగా ఏ విధంగా ఆయన సన్నిధికి మనం రావాలి అనంటే దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించాలి. విరిగి నలిగిన మనసు కలిగి, లోబడే స్వభావం కలిగి, దేవుని మాటను అంగీకరించేటువంటి స్వభావం కలిగి బలులు అర్పించుట కంటే ఆయన సన్నిధికి చేరి ఆయన మాట వినుట శ్రేష్టము అని పరిశుద్ధ గ్రంథంలో మరొక చోట రాయబడి ఉన్నది.
గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుడా నీకు బాగా తెలుసు ఏది ఉత్తమమో నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకో, కనికరమును ప్రేమించు, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించు. మీకా గ్రంథంలో ఈ మూడు విషయాలు మనం తెలుసుకుంటున్నాము. ఆరు, ఏడు, ఎనిమిది వచనాల్లో ఈ మూడు విషయాలను మనము తెలుసుకుంటున్నాం. ఏమి తీసుకుని వచ్చి నా దేవుని దర్శింతును, ఏమి తెచ్చి ఆయన సన్నిధిని నేను ఆయనకు నమస్కారము చేతును. అబ్రహాము దశంభాగమును అర్పించి కృతజ్ఞత అర్పణలు అర్పించి దేవుణ్ణి స్తుతించాడు. మనం కూడా అదేవిధంగా దశంభాగములను అర్పించి ఆయన సన్నిధిని స్తుతించి ఘనపరిచే వారంగా కృతజ్ఞత అర్పణలు విరిగి నలిగిన మనసు ఆయనకు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఇంకా ఆయన బలిని కోరేటువంటి వాడు కాదు, ఆయన కనికరాన్నే కోరుతున్నాడు. వేలాది నదులంత విస్తార తైలం ఆయనకు సంతోషాన్ని కలిగించదు. వేలాది పొట్టేళ్ళు ఆయనకు సంతోషాన్ని కలిగించవు. నీవు కనికరం కలిగి జీవించుట, దేవుని జ్ఞానం కలిగి జీవించుటయే ఆయనకు సంతోషము కలుగుతుంది. మూడవదిగా ఉత్తమమైనది ఏదో నీకు తెలియచేయబడి ఉన్నది. అదేంటంటే న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుట. ఇంతే కదా దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఇంతే కదా దేవుని సన్నిధిని ఆయన నిన్ను కోరుతున్నాడు. ఈ విధంగా దేవునికి మనం సమర్పణ కలిగి జీవించి దైవికమైన ఆశీర్వాదములు పొందుకుందుముగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం తలలు వంచినట్లయితే. ప్రేమ కలిగిన తండ్రి, కృపామయుడ, మహోన్నతుడైన యేసయ్య, నీకు వందనాలు. మీకా గ్రంథంలో ఆరో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో మూడు విషయాలు మాకు చెప్పావు తండ్రి, నీకు వందనాలు. ఏమి తీసుకొని వచ్చి నా దేవుని దర్శింతును? నిజంగా మేమేమి తీసుకొని నిన్ను స్తుతిస్తున్నాము, నీ సన్నిధికి వచ్చి దర్శిస్తున్నాము. అయ్యా, నువ్వేమి కోరుకొనుచున్నావు అనేటువంటి విషయాన్ని జాగ్రత్త మాతో మాట్లాడావు. అలాగే తండ్రి నాయన, దీన మనసు కలిగి నీ ఎదుట ప్రవర్తించాలి, న్యాయమును కనికరమును ప్రేమించాలని చెప్పావు తండ్రి. అట్టి దయా, అట్టి వాత్సల్యత మాకందరికీ దయచేసి వినుచున్న ప్రతి ఒక్కరికి మీ కృపలు అనుగ్రహించి ఆశీర్వదించి బలపరిచి మీరే మహిమ పొందుకొనుమని యేసయ్య నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించి ఘనపరచునుగాక. ఆమేన్.